ఆర్టీసీని ప్రైవేటీకరణ పూర్తి స్థాయిలో చేసి మెగా కృష్ణారెడ్డికి అప్పజెప్పదామన్న ఆలోచనలో ప్రభుత్వం ఉందా?
అప్పుడైతే ఒక ప్రతిపాదన ఉండే, తర్వాత వెనక్కి తీసుకున్నారు. ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి ఒకవేళ అట్లా చేయాలనుకుంటే చేయొచ్చేమో. ఎందుకంటే మెగా వాళ్ళకు ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్ తయారు చేసే ఇండస్ట్రీ ఉంది, ఓ ఒలెక్ట్రా. కాబట్టి బస్సులన్నింటినీ కూడా ఎల ఎలక్ట్రికల్ వెహికల్ చేయాలనే ఒక మంచి సంకల్పంతో రేవంత్ రెడ్డి ఉన్నాడు. దాన్ని సపోర్ట్ చేయొచ్చు మనం. కానీ ఆర్టీసీని వాళ్ళకి అప్పచెప్పడం అనేది తప్పది. వెహికల్స్ అన్నీ మార్చవచ్చు, ఎందుకంటే ఇవాళ ఈవీ వెహికల్సే కావాలి పొల్యూషన్ ఆపాలంటే. ఖర్చు కూడా తక్కువ, ఆర్టీసీ కూడా లాభాల్లో వస్తుంది. ఇప్పుడు అప్పచెప్పాల్సిన అవసరం అయితే ఉండదు. ఒకవేళ ఎలక్ట్రికల్ వెహికల్స్గా వాటిని కన్వర్ట్ చేసినట్టయితే ఆస్తులు నమ్ముకోవాల్సిన అవసరం కూడా ఆర్టీసీకి ఉండదు.
ఓకే.
కాబట్టి అటువంటి డిసిషన్ రేవంత్ రెడ్డి తీసుకుంటే అది తప్పు అవుతుంది. ఎందుకంటే రవాణా సౌకర్యం అనేది ప్రజలకు మిగిలింది ఒకటి, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్.
అవును.
దాన్ని అప్పచెప్తే ప్రజలు సఫర్ అవుతారు. కాబట్టి పొల్యూషన్ బాగా పెరుగుతుంది ప్రైవేట్ వెహికల్స్ కొనుక్కుంటే. కాబట్టి ఆర్టీసీని ఇట్లాగే బతకనివ్వాలి. దాని మేనేజ్మెంట్ ప్రభుత్వం ఆధ్వర్యంలోనే ఉండాలి. వీలైతే కేసీఆర్ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు, అది అమలు చేయాలి. ఏంటంటే కార్పొరేషన్ లాగా కాకుండా కంప్లీట్గా ప్రభుత్వంలోనే భాగం కావాలి. అది ప్రభుత్వ ఉద్యోగులకు ఏవైతే సౌకర్యాలు దొరుకుతున్నాయో అన్నీ కూడా ఆర్టీసీ ఉద్యోగులకు దొరకాలి.
ఓకే.
దాన్ని ప్రైవేట్ చేయడం అనేది అది గొడ్డలి పెట్టు. ఆర్టీసీ ఎంప్లాయీస్ దాన్ని సపోర్ట్ చేయరు. పెద్ద ఎత్తున మళ్ళీ ఉద్యమాలు, ఆందోళనలు వస్తాయి.
ఫైనల్గా చెప్పండి, రానున్న రోజుల్లో లేకపోతే భవిష్యత్తులో వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉంటాయా?
ఇప్పుడే చెప్పలేం మనం. కాంగ్రెస్ పట్ల కొంత వ్యతిరేకత వస్తున్నది. అది నాకు తెలిసి ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే బీఆర్ఎస్ వైపు పోతలేదు. ఆ వచ్చే అనుకూలతను బీఆర్ఎస్ ఉపయోగించుకోవడంలో ఇంకా వెనుకబడ్డది. కొంత బీజేపీకి ప్లస్ అవుతున్నది. మరి కేసీఆర్ గారు యాక్టివ్ పాలిటిక్స్లోకి వచ్చి ఆయనే ప్రత్యక్షంగా రాజకీయాలు చేసినట్టయితే ఆ వ్యతిరేకతను తనకు అనుకూలంగా మలుచుకునే అవకాశం ఉంటుంది.
ఓకే.
ప్రజలు జ్ఞాపకం చేసుకుంటారు కేసీఆర్ని. ఎందుకంటే రేవంత్ రెడ్డి కంటే కేసీఆర్ పాలన బాగుంది అనేది వాళ్ళ ప్రజలలో ఉన్న టాక్. ఓ టెన్ పర్సెంట్ వరకైనా కాంగ్రెస్ కోటేసిన వాళ్ళు పశ్చాత్తాపంలో ఉన్నారు. బట్ కేసీఆర్ బయటికి రాకపోతే దాన్ని ఎవరు ఉపయోగించుకుంటారు? ఆయన బయటికి రావాలి, ప్రజలతో చేరువగా ఉండాలి, ప్రజల మీద కోపాన్ని తగ్గించుకోవాలి, తన లోపల కొంత మార్పును తీసుకొచ్చుకోవాలి. ఏ మార్పు కావాలనుకున్నప్పుడు ఏబిసిడీలలో ఏ నుంచి జెడ్ దాకా రాయొచ్చు అన్నట్టు. ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క వాక్యాన్ని జోడించినట్టయితే ఏ నుంచి జెడ్ దాకా అన్ని రకాల మార్పులు బీఆర్ఎస్లో రావాలి.
ఓకే ఓకే
వస్తే తప్ప బీఆర్ఎస్ మళ్ళీ ఆ అవకాశాన్ని తీసుకోలేదు.
రైట్ ఓకే. అంటే పదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి రాష్ట్రాన్ని సాధించిన అని చెప్పేసి చెప్పుకుంటున్నటువంటి పార్టీ ఇంతవరకు అధికారం అధికారం కోల్పోయిన తర్వాత కేసీఆర్ ఒక్కసారి కూడా స్వయంగా అసెంబ్లీకి వచ్చి మాట్లాడలేదు, చెప్పలేదు. అండ్ ప్రజలు హైడ్రా వల్ల ఇబ్బంది పడుతున్నా, లేకపోతే మూసీ వల్ల ఇబ్బంది పడుతున్నా, లేకపోతే కొంతమంది ఈ రై ఈ కాంగ్రెస్ ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు రాక ఇబ్బంది పడుతున్నా కేసీఆర్ ఎందుకు మాట్లాడతలేడు అని అన్నది ఒక్కటి ఉన్నది. దానికి సమాధానం చెప్పండి.
దానికి ఆయనే సమాధానం చెప్పాలి, మనం ఎవరం కూడా సమాధానం చెప్పలేము. ఒక మాట ఏం తెలిసిందంటే రేవంత్ రెడ్డికి వన్ ఇయర్ టైం ఇద్దాము, రెండు వన్ ఇయర్ గడిచిపోయింది.
కానీ మీరు గడిచిపోయింది కదా.
రెండవది ఏంటంటే ప్రజలు కావాలనుకుని కాంగ్రెస్కి అధికారాన్ని అప్పచెప్పారు. వా వాళ్ళకు అర్థం కావాలి ఏ పాలన బాగుంది,
కేసీఆర్ భాషలో చెప్పాలంటే ఏరుకోరి చేసుకున్న కూడా ఎగిరెగిరి తన్నుతున్నాడు, చూస్తూ కూర్చున్నాడు అన్నట్టు కేసీఆర్, అంతేనా?
కొంత సమయం ఇవ్వాలనేది వేచి ఉండే ధోరణిని ఆయన అవలంబిస్తున్నాడు. నిజంగానే రేవంత్ రెడ్డికి కనుక కేసీఆర్ అసెంబ్లీకి రావాలని ఉంటే ఆయన ఈ రోత మాటలు మాట్లాడేవాడు కాదు. ఆయనకేందంటే కేసీఆర్ రావద్దు అసెంబ్లీకి, కేసీఆర్ రావద్దు కాబట్టి ఆయనను రాకుండా ఉంచడానికి అగౌరవంగా ఆయనను ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడిండు. గౌరవం లేని కాడికి కేసీఆర్ రాడు. కావాలంటే ప్రజల దగ్గర పోతాడు కానీ గౌరవం లేని దగ్గరికి రాడు. వాళ్ళు రేవంత్ రెడ్డి ప్రవర్తన ఇట్లే ఉందనుకోండి, ఇదే ప్రతిపక్ష పదవి వాళ్ళిద్దరిలో ఎవరికో ఎవరికి ఇస్తాడు, ఆయన తప్పుకుంటాడు. ఎందుకంటే ఆ గౌరవం లేని దగ్గరికి ఆయన రాడు. ఆయన చాలా అగౌరవపరిచే భాష రేవంత్ రెడ్డి వాడిండు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడిండు. ఆయనకు నిజంగానే కేసీఆర్ను అసెంబ్లీలో చూడాలని ఉంటే అట్లా మాట్లాడకపోయేవాడు.
అంటే కావాలని రెచ్చగొట్టే రాకుండా చేస్తుండా?
కేసీఆర్ అసెంబ్లీకి వస్తే రేవంత్ రెడ్డి ప్రభ ఏమి ఉండదు, ఆడ హీరో కేసీఆర్ అవుతాడు రేవంత్ రెడ్డి గారు.
ఓకే, అందుకోసమే రాకుండా అట్లాంటి.
అందుకోసం రాకుండా ఉండటానికి రావద్దని చెప్పకుండా ఈ రకమైన అడ్డదారి పద్ధతులు ఎంచుకున్నాడు రేవంత్ రెడ్డి.